ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులందరికీ నమస్కారం. ఈరోజు మనం విష్ణు సహస్రనామంలోని ఐదవ శ్లోకం స్వయంభూ శంభురాదిత్య పుష్కరాక్షో మహస్వన అనాది నిధనో ధాత విధాత ధాతురుత్తమః. సకల చరాచర సృష్టిని సంభవింపజేసే ప్రభువుణ్ణి ప్రశంసించే శక్తి మరే ప్రాణికి లేదు. భవకారకుడైన సంభవుడు తనంతట తానే జన్మిస్తాడు, ఉదయిస్తాడు, అవతరిస్తాడు. కాబట్టి అతన్ని స్వయంభువని ప్ర ప్రపంచం కీర్తిస్తుంది. ప్రపంచంలో మంచిని పెంచేందుకు స్వయంభువుగా జన్మిస్తాడు కాబట్టి అతన్ని శంభు అని కూడా అంటారు. మంచి నుండి మంచి కోసం అవతరించే మంచితనమే శంభువులో శంభువతత్వం. ఈ అవతరణ ప్రతిదినం సూర్యోదయంలో ప్రత్యక్షంగా కనిపిస్తుంది. ఆధీనమైన దివ్య తేజస్సు అర నిమిషం ఆలస్యం కాకుండా అహరహం ఆకాశంలో ఉదయించి అనంత జీవకోటికి ఆలోకం ప్రసాదించే ఆదిత్యుడు సాక్షాత్ విష్ణు స్వరూపుడు. ప్రాణకోటికి ప్రాణశక్తిని ప్రసాదించే ప్రత్యక్ష దైవం. విశాల నేత్రాలతో మారుమూలల్లో కూడా మారుమోగే మహత్తరమైన సర్వసంపదతో ఈ ప్రత్యక్ష దైవం సాక్షాత్కరిస్తాడు. సూర్యోదయం కాగానే సరస్సులోని సరోజాలు విచ్చుకుంటాయి. సంసారంలోని సారాన్ని సంసారులకే పంచిపెట్టి దానిలోని అందాన్ని మాత్రం తాను గ్రహించి ప్రభువు నేత్రాలు సరస్సులాగా సరోజాల్లాగా పుష్కరంగా పుష్కలంగా కనిపిస్తాయి. అందువల్ల అతడు పుష్కరాక్షుడు. అతని వాక్కు మహాస్వనం, మామూలు నిస్వనం కాదు. ఎవరు ఎలా వినగలిగితే వారు కలా వినిపించే విలక్షణమైన ధ్వని అతని పద సంపదలో ఉంది. అతనికి ఆద్యంతాలు లేవు, పుట్టుక లేదు. కాబట్టి గిట్టడం అనే ప్రశ్న లేదు. అసలు ప్రపంచాన్ని సృష్టించిన ధాతువు జనన నిధానాలు లేవు. అతడు అనాధినాథుడు, సృష్టికర్త కాబట్టి ధాత. సృష్టించిన జీవకోటికి జీవ విధానాన్ని ఏర్పరచుకోవటం కూడా అతని విధి. ఆ విధి విధానాలు అతన్ని దాతగా విధాతగా రూపొందించాయి. అతడు ఉత్తమ మార్గానికి చెందిన ధాత. అతనికి సృష్టి తిరిగిలేదు. సృష్టికి అనాది కాలం నుంచి ఇంతమంది ప్రాణులు జన్మిస్తున్నారు. ఒకరు మరొకరు కారు. ఇంతటి వైవిధ్యంతో తన సృష్టిని కొనసాగించాలని మహాశిలువు ఉత్తమ దాత. ఏదో ఒక ఉత్తమ దాత ధాతు బలం వల్లే ఈ సృష్టి కార్యం సాధ్యమవుతుంది. స్వస్తి. జై శ్రీరామ్.